మీ ఓటే మీ ఆయుధం. Subhamasthu Shopping Mall అందిస్తోంది ఓటు వేసిన చేతికి ఘనమైన గౌరవం. మే 14, 15 తేదీలలో సిరా గుర్తును చూపించండి. 2000 రూపాయల షాపింగ్ పై 500 రూపాయలు గిఫ్ట్ కూపన్ పొందండి. మే 14 నుండి 19 వరకు మీరు కొన్న మొత్తంలో కూపన్ ద్వారా 500 రూపాయలు తక్షణ తగ్గింపు పొందండి. ఇవే కాక మరెన్నో అద్భుతమైన ఆఫర్లు. Subhamasthu Shopping Mall, RTC complex ఎదురుగా, రాజమహేంద్రవరం. మీ ఓటే మీ ఆయుధం. Subhamasthu Shopping Mall అందిస్తోంది ఓటు వేసిన చేతికి ఘనమైన గౌరవం. మే 14, 15 తేదీలలో సిరా గుర్తును చూపించండి. 2000 రూపాయల షాపింగ్ పై 500 రూపాయలు గిఫ్ట్ కూపన్ పొందండి. మే 14 నుండి 19 వరకు మీరు కొన్న మొత్తంలో కూపన్ ద్వారా 500 రూపాయలు తక్షణ తగ్గింపు పొందండి. ఇవే కాక మరెన్నో అద్భుతమైన ఆఫర్లు. Subhamasthu Shopping Mall, RTC complex ఎదురుగా, రాజమహేంద్రవరం.